మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఫిబ్రవరి ఏడవ తారీఖున హైదరాబాద్లో జరిగే లక్షల డప్పులు వేల గొంతులు మాదిగల భారీ సాంస్కృతిక ప్రదర్శన ర్యాలీ కార్యక్రమం జరుగుతుందని దుర్గి మండలం దుర్గి గ్రామంలో అంబేద్కర్ బొమ్మ దగ్గర ఎంఆర్పీఎస్ పల్నాడు ఉపాధ్యక్షులు కందుకూరి రమేష్ ఆధ్వర్యంలో లక్షల డప్పులు వేల గొంతుల వాల్ పోస్టర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ ఫిబ్రవరి ఏడవ తారీఖున హైదరాబాద్లో జరిగే కార్యక్రమానికి దుర్గి మండలంలోని మాదిగ అన్నదమ్ములు, అక్క చెల్లెలు, యువకులు అందరూ వేలాది మందిగా హైదరాబాద్ తరలి వెళ్లి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ పల్నాడు జిల్లా ఉపాధ్యక్షుడు కందుకూరు రమేష్, ఎంఈఎఫ్ దుర్గి మండలం అధ్యక్షుడు రాయపాటి కిషోర్, దుర్గి మండలం ఎంఆర్పీఎస్ మాజీ అధ్యక్షులు చాట్ల దీనయ్య, బొల్లేదుల బుల్లి, రాయపాటి కోటేశ్వరరావు, హరిబాబు, గోపి గారి చిన్నోడు, కోటి ఏసయ్య, బాబురావు, చాట్ల చిన్నోడు, నాగరాజు, కందుల సాగర్, మంచు సుబ్బయ్య, అందుగుల సాగర్, మాచర్ల దావీదు, చాట్ల కిషోర్, శ్రీపతి కాసయ్య, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
Durga Bhuvaneswari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్ లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chenankarao. Cell number double eight nine seven five nine two double three nine.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.